తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం నుంచి dragon fruit కొనుగోలు చేసేటువంటి బయ్యర్స్ సుమారు వంద నుంచి రెండు వందల మంది నాకు రోజు మాట్లాడడం జరుగుతుంది. మాకు ఫ్రూట్స్ కావాలి, టన్ను కావాలి, ఐదు వందల కేజీలు కావాలనేసి చాలామంది మాట్లాడుతున్నారు. ఇక్కడ ఏమైందంటే ఇక్కడ నాకు రోడ్డు మీద పోతున్నాయి, మిగతా రైతులు ఎక్కడ నువ్వు నా రోడ్డుకు ఐదు కిలోమీటర్ల దూరాన్ని వేసుకున్నా సరే నీకు బయ్యర్స్ వచ్చి తోట దగ్గరికి వచ్చి కొనుక్కపోతారు. ఇంకా రైతులు తోటలు పెడితే ఇంకా రేటు పడిపోద్దాం, లేకపోతే ఇదైద్దాం, మార్కెట్ ఇబ్బంది అయిద్దాం అని ఎట్టి పరిస్థితులు అనుకోవద్దు. ఇవాళ వన్ పర్సెంటే the dragon fruit point one పర్సెంటే తింటుర్రు. రాబోయే రోజుల్లో నైంటీ నైన్ పర్సెంట్ ఈ dragon fruit ఖచ్చితంగా తింటారు. ఒక్కసారి టేస్ట్ చేసిన వాళ్ళు ఇది తినకుండా మానరు. స్థాయి మినిమం వచ్చేసి పది రోజులు ఉంటుంది, కానీ dragon fruit మినిమం తెంచిన రోజు నుంచి ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం లేదు. బయట ఆరబోసి అట్లా పెట్టుకుంటే ఇరవై రోజులు, ఇరవై ఇరవై ఐదు రోజులు కూడా ఉంటుంది. దానికి తోడు ఇంకా నీకు ఆర్గానిక్ సేద్యం కాబట్టి ఇంకొక నాలుగైదు రోజులు ఎక్కువ ఉంటుంది. అడవి పంట ఒక రకంగా చెప్పాలంటే ఖచ్చితంగా ఏ భూమిలో అయినా సక్సెస్ అవుతుంది. ఎర్ర భూమి, నల్ల భూమి, ఒక్క చౌడు భూమి తప్పితే. చాలామంది రైతులను చూసా, ఏమవుతుందంటే మొక్క సైజు రాకపోవడం, టేస్ట్ లేకపోవడం, చాలామంది రైతులు కూడా తీసేసిన సందర్భాలు చాలా ఉన్నాయి, మేము చూసాం. ఇప్పుడు మామూలుగా చూసుకుంటే ఇక్కడ ఈ మొక్క నాకు మంచి మొక్క దొరకడం ఒకటి లక్ ఇక్కడ, రెండోది ఆర్గానిక్ అనేది. దానివల్ల ఇప్పుడు నాకు సుమారు ఇప్పుడు నాకు నూట యాభై ఎకరాలకు మొక్క ఆర్డర్ ఉంది. నేను మొక్క కూడా బ్రహ్మాండంగా ఆర్గానిక్ తోటి స్టార్టింగ్ నుంచి ఇది చేసిన కాబట్టి మొక్క స్టంప్ కూడా బ్రహ్మాండంగా గ్రీనిష్గా మంచిది ఉంది కాబట్టి మొక్క దరిదాపు నూట యాభై ఎకరాలకు రైతులు అడగడం జరుగుతుంది. మన ఒక తెలంగాణ కాదు, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక. ఈ వన్ టూ ఇయర్స్లో మన దగ్గర టోటల్గా తెలంగాణలో ఒక వంద నూట యాభై ఎకరాలు పెట్టారు అనుకుంటా. నీకు ఇంతకుముందు బయట రాష్ట్రాల నుంచి, బయట దేశాల నుంచి ఈ dragon fruit దిగుమతి అయ్యేది. ఇప్పుడు మన రాష్ట్రంలోనే పండిస్తుర్రు. ఇది అడవి పంట ఒక రకంగా చెప్పాలంటే ఖచ్చితంగా ఏ భూమిలో అయినా సక్సెస్ అవుతుంది. ఎర్ర భూమి, నల్ల భూమి, ఒక్క చౌడు భూమి తప్పితే ఏ భూమిలో వేసినా ఇది చాలా మొద్దు మొక్క, బ్రహ్మాండమైన దిగుబడి వచ్చేస్తుంది. ఒక్క ఎకరానికి నాలుగున్నర నుంచి ఐదు లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది. ఇప్పటి వరకు నేను ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టా, చుట్టూ ఫినిషింగ్ కానీ దీని కానీ మొత్తం టోటల్గా. దీని ఇదేంటంటే మొక్క కాస్టు ప్లస్ పోలు, ప్లేటు, ఈ డ్రిప్ సిస్టమ్. ఇంకోటి ఏంటంటే ఇది ఈ ఇక్కడ పెట్టినటువంటి డ్రిప్పు ఒకటేమో నాలుగు పక్కల నాలుగు మొక్కలకు నాలుగు డ్రిప్పులు పోస్తుంది, ఇంకొకటేమో స్ప్రింక్లర్ కొడుతుంది. ఏప్రిల్ మేల నీకు మంచి ఎండల్లో ఈ మట్ట మాడిపోద్ది, దానికి లైట్గా జల్లు కొట్టినట్టు కొట్టి ఎండాకాలం దాన్ని తడిపితే మొక్క బతుకుతుంది. ఇప్పటి వరకు నాకు ఈ నెల పదిహేను రోజుల సుమారు పది లక్షల రూపాయలు వచ్చినాయి, ఎకరానికి రెండు లక్షల రూపాయలు.
అంటే లాభదాయకం ఉందా?
నువ్వు టూ హండ్రెడ్ పర్సెంట్ దాని గురించి ఆలోచించవలసిన పనే లేదు. ఇంకొక ఎకరానికి లక్ష రూపాయలు వస్తుంది. మీరు అక్కడ చూసినట్టయితే పడిన పిందెలు ఇంకొక నెల రోజుల వరకు కాస్తూనే ఉంటాయి.